మంచిగా ఉడికింది. ఇట్లా ఉడకాలి. మంచిగా ఉడికింది. ఇట్లా ఉడకాలి కూర. మా తోటలో మటన్ కూర వండుకుంటున్నాం. ఇది 2 కిలోల మటను. తోట మీదేనా ఆంటీ అని అడుగుతారు. తోట మాది కాదు, కౌలుకు పట్టుకుంటాము. కౌలుకు పట్టుకొని కాయలన్నీ తెంపి పండ్లు వండబెట్టి పండ్లు అమ్ముకుంటాం. ఆంటీ మీ సైడ్ మటన్ కూర ఎట్లా వండుకుంటారని అడిగేది కదా, కొలతల కొద్ది చెప్తా, మీకు నచ్చితే మీరు చేసుకోరు. ఒక 10 పచ్చిమిరపకాయలు కోసుకోవాలి. మంచిగా కడుక్కొని కోసుకోవాలి ఇట్లా పొడుగు. 2 ఉల్లిగడ్డలు కోసుకోవాలి. కూర మంచిగా కడుక్కోవాలి. 2 కిలోల కూరకు అర్ధపావు నూనె పోసుకోవాలి. 2 బగారాకులు వేసుకోవాలి. 2 దాల్చిన చెక్కలు వేసుకోవాలి. 10 లవంగాలు వేసుకోవాలి. 10 యాలకులు బగారా సామాను వేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పుదీనా వేసుకోవాలి. మంచిగా వల్లు వల్లు కావాలి. ఇక వల్లు వల్లు అయినాయి. 2 కిలోల కూరకు 2 చెంచాల పసుపు వేసుకోవాలి. 2 చెంచాల పసుపు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. 4 చెంచాలు అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. కిలోకు 2 చెంచాలు. మంచిగా కలుపుకోవాలి.
మంచిగా వల్లు వల్లు అయినాక కూర వేసుకోవాలి. మంచిగా ఉడకాలి కూర. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇక 5 నిమిషాలు అయింది. ఇక తుక తుక అన్నప్పుడు ఉప్పు కారం వేసుకోవాలి. ఇక మంచిగా ఉడికింది నూనెలా. ఇక ఇట్లా ఉడికినాక ఉప్పు కారం వేసుకోవాలి. ఇక కిలోకు 2 చెంచాల ఉప్పు వేసుకోవాలి. 4 చెంచాలు వేసుకోవాలి. కిలోకు 3 చెంచాల కారం వేసుకోవాలి. 3, 4, 5, 6, 6 చెంచాల కారం వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఎక్కువ తినేటోళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేటోళ్ళు తక్కువ వేసుకోవచ్చు. మంచిగా ఉప్పు కారం కలుపుకున్నాక నీళ్ళు పోసుకోవాలి. ఉప్పు కారం మంచిగా ముక్కకు పట్టాలి. ఒక 2 నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకోవాలి. మంచిగా ఉప్పు కారం పట్టింది. ఇక నీళ్ళు పోసుకోవాలి 2 లీటర్లు. మంచిగా ఉడుకుతుంది. కొత్తిమీర వేసుకోవాలి. ఉడకంగానే పచ్చిది వేసుకుంటే మంచిగా ఉంటుంది. కట్టెల పొయ్యి కాబట్టి ఒక 20 నిమిషాలు అల్లు ఉడుకుతుంది కూర.
రెండు సంచులతో వెళ్ళినాం ఉడికింది. ఇట్లా మంచిగా ఉడకాలి. ఉడికేటప్పుడు ఒకటి మామిడాకు వేసుకోవాలి, మంచిగా ఉడుకుతుంది. ఇట్లా దగ్గరకు ఉడకాలి, మంచిగా ఉడికింది. 2 చెంచాల ధనియాల పొడి వేసుకోవాలి. మంచిగా వేయించి మిక్సీ పట్టుకున్న ధనియాల పొడి 3 చెంచాలు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. mutton కూర అయింది, ఇక దించుకుంటానా. మంచిగా ఉడికింది, ఇట్లా ఉడకాలి. మంచిగా ఉడికింది, ఇక ఇట్లా ఉడకాలి కూర.
Super super just super.
Super guys, మీ నచ్చితే చేసుకొని లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.